Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి important current affairs topic వచ్చేసి 38వ జాతీయ క్రీడలండి. మనం ఈ యొక్క జాతీయ క్రీడలు ప్రారంభోత్సవం అప్పుడు కొంతమేరకు ఒక వీడియోను చేయడం జరిగింది. ఆ వీడియోకు కొనసాగింపుగానే మరికొన్ని అంశాలతో, అంటే పథకాల పట్టిక గురించి, అదేవిధంగా తదుపరి ఆతిథ్యం ఇవ్వబోతున్న రాష్ట్రం గురించి, ఇక మిగతా అంశాలతో కూడిన అంశాలని ఇక్కడ డిస్కస్ చేద్దామండి. అయితే 2025వ సంవత్సరంలో నిర్వహించినటువంటి జాతీయ క్రీడలు అనేవి ఎన్నవ ఎడిషన్ అంటే 38వ ఎడిషన్ అని గుర్తుంచుకోండి. ఈ యొక్క 38వ జాతీయ క్రీడలు వచ్చేసి 2025 జనవరి 28న ప్రారంభమై ఫిబ్రవరి 14వ తేదీ వరకు నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క జాతీయ క్రీడలను ప్రారంభించినది ఎవరు అంటే మాత్రం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే 38వ జాతీయ క్రీడలకి ఆతిథ్యం ఇచ్చినటువంటి రాష్ట్రం వచ్చేసి ఉత్తరాఖండ్ అండి. ఈ యొక్క అన్ని అంశాలను ఒక సింగిల్ స్టేట్మెంట్ రూపంలో కనుక పరిశీలిస్తే 2025 జనవరి 28వ తేదీన ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది 38వ జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పోటీలని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఉత్తరాఖండ్ మొదటిసారిగా వేసవి జాతీయ క్రీడలను నిర్వహిస్తుందండి. ఇంతకు ముందు కూడా ఎప్పుడు కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వలేదు. తొలిసారిగా ఈ రాష్ట్రం అనేది జాతీయ క్రీడలకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఓకేనా? అయితే ఈ ప్రారంభ వేడుకలు వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డెహ్రాడూన్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ప్రారంభ వేడుకలు అయితే జరగడం జరిగాయి. అయితే ఈ యొక్క జాతీయ క్రీడల యొక్క మస్కట్ అండి, 38వ జాతీయ క్రీడల యొక్క మస్కట్ పేరును గుర్తుంచుకోండి, తప్పనిసరిగా అడగడానికి అవకాశం ఉంది. మౌలి అండి. మస్కట్ ఆఫ్ the game వచ్చేసి మౌలి అండి. అసలు మౌలి అంటే ఏంటి అంటే ఒక మోనల్ పక్షి అండి. అలాంటి మౌలి అనేది ప్రస్తుతం ఉత్తరాఖండ్ అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల యొక్క రాష్ట్ర పక్షిగా కూడా ఉండడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, 38వ జాతీయ క్రీడల యొక్క మస్కట్ ఏది అని డైరెక్ట్ ప్రశ్న రావచ్చు, మౌలి అండి. అయితే మొత్తంగా 38వ జాతీయ క్రీడలను ఎన్ని ఈవెంట్ రూపంలో అంటే ఎన్ని క్రీడాంశాలలో నిర్వహించడం జరిగింది అంటే 32 క్రీడా అంశాల్లో ఈ యొక్క జాతీయ క్రీడలు అయితే నిర్వహించడం జరిగింది. అయితే ప్రారంభ వేడుకలకి పతాకదారులుగా ఎవరు వ్యవహరించారు అంటే మాత్రం తెలంగాణ తరపున, అంటే మన తెలంగాణ రాష్ట్రం తరపున ప్రాతినిధ్యం వహించి తెలంగాణ పతాకదారులుగా వ్యవహరించింది అర్చర్ అయినటువంటి చికితా గారు. అదేవిధంగా మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున మద్దినేని ఉమామహేష్ గారు. ఇతడు ఏ క్రీడాంశానికి సంబంధించిన వ్యక్తి అంటే షూటర్ అని గుర్తుంచుకోండి. తెలంగాణ నుంచి అయితే అర్చర్ చికితా గారు మన పతాకదారులుగా వ్యవహరించడం జరిగింది.
అయితే పతాకాల పట్టికను కనుక పరిశీలిస్తే మొదటి 4 స్థానాలలో నిలిచినటువంటి రాష్ట్రాల పేర్లు లేదా జట్ల పేర్లను ఎగ్జామినర్ జతపరచండి అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటి పేర్లను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. పతాకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచినటువంటి జట్టు వచ్చేసి సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు అండి. సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు అండి. ఈ యొక్క జట్టు వచ్చేసి ఏకంగా 68 బంగారు పతకాలని, 26 వెండి పతకాలను, 27 కాంస్య పతకాలను సాధించి మొత్తం మీద 121 పతకాలతోటి మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఇక రెండవ స్థానంలో మహారాష్ట్ర అనేటువంటి రాష్ట్రం నిలిచింది. 54 బంగారు పతకాలు, 71 వెండి పతకాలు, 73 సిల్వర్ పతకాలండి, కాంస్య పతకాలండి. ఓవరాల్గా 198 పతకాలతోటి పతకాల పట్టికలో రెండవ స్థానంలో నిలిచింది. అభ్యర్థులకు డౌట్ రానే వచ్చింది. 121 పతకాలను సాధించిన జట్టేమో మొదటి స్థానంలో ఉండగా 198 పతకాలను సాధించిన మహారాష్ట్ర మాత్రం రెండవ స్థానంలో ఎందుకుంది? అసలు మహారాష్ట్రనే మొదటి స్థానంలో నిలవకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే మాత్రం ఏ జట్టు అయితే అత్యధికంగా బంగారు పతకాలు సాధిస్తుందో ఆ జట్టు మాత్రమే పతకాల పట్టికలో అగ్రస్థానంలో ఉంటుంది. ఇక్కడ చూడండి, సర్వీసెస్ టీం వచ్చేసి 68 బంగారు పతకాలు సాధించింది. కానీ మహారాష్ట్ర 54 పతకాలు మాత్రమే సాధించింది. కాబట్టి ఓవరాల్గా పతకాలు కాదండి, బంగారు పతకాలు ఎవరైతే ఎక్కువ సాధిస్తారో వారే పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మూడవ స్థానంలో హర్యానా రాష్ట్రం నిలిచిందండి, మొత్తంగా 153 పతకాలు. ఇక నాలుగో స్థానంలో కర్ణాటక 80 పతకాలతోటి ఉండగా ఐదవ స్థానంలో మధ్యప్రదేశ్ 82 పతకాలతో ఉందండి. ఇక్కడ కూడా మీకు డౌట్ రానే వచ్చింది. కర్ణాటక 34 బంగారు పతకాలు సాధించింది కాబట్టి నాలుగో స్థానంలో ఉంది. మధ్యప్రదేశ్ 33 పతకాలు సాధించింది కాబట్టి ఐదవ స్థానంలో ఉంది. ఓవరాల్ పతకాలు మనకి ఇంపార్టెంట్ కాదండి. బంగారు పతకాలు ఏదైతే సాధిస్తుందో అది మాత్రమే వాటి యొక్క స్థానాల్లో ముందుండడానికి అవకాశం ఉంటుంది. అయితే పతకాల పట్టికలో ఏ జట్టు అయితే అగ్రస్థానంలో ఉంటుందో ఆ జట్టుకి ఒక ట్రోఫీ ఇస్తారండి. ఆ ట్రోఫీ పేరు వచ్చేసి రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీ అండి. రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీ పేరును గుర్తుంచుకోండి. 126 పతకాలతో జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు ఈ యొక్క రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీని అయితే గెలుచుకోవడం జరిగింది. అయితే సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు అంటున్నాం కాబట్టి ఇందులో ఎవరు ఉంటారు? మిగతా మన అన్ని చూసుకున్నామండి, పతకాల పట్టికలనేమో రాష్ట్రాల పేర్లు ఉన్నాయి. ఇక్కడ మాత్రం సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు అని ఉంది. అందులో ఎవరు ఉంటారు అంటే మన భారత వైమానిక దళానికి చెందినటువంటి వాళ్ళు, అదేవిధంగా మన భారత ఆర్మీకి సంబంధించినటువంటి వారు, అదేవిధంగా భారత నౌకాదళానికి చెందిన క్రీడాకారులతో కూడినటువంటి జట్టే సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు అండి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటి జతపరచాన్ని, వాటి స్థానాలను అడగడానికి అవకాశం ఉంది. అయితే సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డు వారు ఈరోజు పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలవడం జరిగింది. అయితే గతంలో ఎప్పుడైనా అగ్రస్థానంలో నిలిచారా? రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీని ఇదివరకు ఎప్పుడైనా గెలుచుకున్నారంటే గెలుచుకోవడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా 2007 సంవత్సరంలో, రెండవసారి 2011 సంవత్సరంలో, మూడవసారి 2015 సంవత్సరంలో, నాలుగోసారి 2022 సంవత్సరంలో, తాజాగా 2025 సంవత్సరంలో ఐదవసారి ఇక రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీని సర్వీసెస్ టీం వారు గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుంచుకోండి. అయితే 38వ జాతీయ క్రీడల యొక్క ముగింపు కార్యక్రమం ప్రారంభం ఎప్పుడన్నాం? జనవరి 28న ప్రారంభం కాగా ముగింపు వచ్చేసి ఫిబ్రవరి 14వ తేదీన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఎవరు అంటే కేంద్ర హోంశాఖ మంత్రి, అదేవిధంగా సహకార శాఖ మంత్రి వర్యులైనటువంటి అమిత్ షా గారు ఈ యొక్క ముగింపు వేడుకలకి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అయితే తదుపరి నిర్వహించబోయే జాతీయ క్రీడలు అనేవి 39వవి. ఈ యొక్క 39వ జాతీయ క్రీడలను 2027 సంవత్సరంలో నిర్వహించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క 39వ జాతీయ క్రీడలను నిర్వహించబోయే రాష్ట్రం పేరును కూడా ప్రకటించడం జరిగింది. ఎక్కడ నిర్వహిస్తున్నారు అంటే మేఘాలయ రాష్ట్రాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఒక ఈశాన్య రాష్ట్రమైనటువంటి మేఘాలయలో 39వ జాతీయ క్రీడలని 2027లో నిర్వహించబోతున్నారు. ఇదివరకే ఎప్పుడైనా ఈశాన్య రాష్ట్రాలు జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చాయా అంటే ఇవ్వడం జరిగిందండి. అయితే మేఘాలయ జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వడం అనేది ఇదే తొలిసారి. కానీ ఈశాన్య రాష్ట్రాల తరపున ఇదివరకే చాలా రాష్ట్రాలు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా జాతీయ క్రీడలకి ఆతిథ్యం ఇచ్చిన ఈశాన్య రాష్ట్రం మణిపూర్ అండి. 1990లో నిర్వహించిన 30వ జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇక రెండవ ఈశాన్య రాష్ట్రమైనటువంటి అస్సాం కూడా 2007లో నిర్వహించిన 33వ జాతీయ క్రీడలకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇక మూడవ రాష్ట్రంగా మేఘాలయ అనేది నిలవడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి ప్రశ్నలు అడగడానికి చాలా చాలా అవకాశం ఉంది. ఇక చివరగా జరిగినటువంటి జాతీయ క్రీడలను జతపరచండి కూడా అడుగుతాడు కాబట్టి వాటిని కూడా ఇక్కడే డిస్కస్ చేద్దాం. ఇక తొలి ఎడిషన్ అండి, జాతీయ క్రీడల యొక్క తొలి ఎడిషన్ వచ్చేసి 1924 సంవత్సరంలో లాహోర్ అనేటువంటి నగరంలో నిర్వహించడం జరిగింది. ఇక చివరి నాలుగును గుర్తుంచుకోండి. 2015లో 35వ ఎడిషన్కి కేరళ రాష్ట్రం, 36వ ఎడిషన్కి గుజరాత్ రాష్ట్రం, 37వ ఎడిషన్ 2023లో నిర్వహించారు. ఇది గోవాలో జరిగింది. ఇక 38వ జాతీయ క్రీడలు అనేవి ప్రస్తుతం 2025లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. ఇక భవిష్యత్తులో 2027లో 39వ ఎడిషన్కి ఆతిథ్యం ఇవ్వబోతున్నటువంటి రాష్ట్రం వచ్చేసి మేఘాలయ రాష్ట్రం అని గుర్తుంచుకోండి. ఈ చివరి నాలుగు రాష్ట్రాలను అయితే తప్పనిసరిగా గుర్తుంచుకున్నట్లయితే ఎగ్జామినర్ ప్రశ్న ఏ విధంగా వచ్చినా కూడా మనం ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుంచుకొని మస్కట్ ఆఫ్ the game, ఆతిథ్యం ఇచ్చిన నగరం, అదేవిధంగా చిట్ట చివరి ప్రదేశాలు. అయితే అభ్యర్థులకి డౌట్ రానే వచ్చి ఉంటుంది, మన తెలంగాణ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది పతకాల పట్టికలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది, అదేవిధంగా పతకాల పట్టికలో చిట్ట చివరి స్థానంలో నిలిచినటువంటి జట్టు ఏది అని కూడా మనకు డౌట్ రానే వచ్చి ఉంటుంది. కాబట్టి పతకాల పట్టికలో అగ్రస్థానంలో సర్వీసెస్ జట్టు ఉండగా 18వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందండి. 7 బంగారు పతకాలు, ఒక రజత పతకంతో పాటు 6 కాంస్య పతకాలను సాధించి మొత్తంగా 14 పతకాలతోటి ఎన్నో స్థానంలో ఉందండి, 18వ స్థానంలో ఉండడం జరిగింది. ఇక తెలంగాణ స్థానం కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అండి. 26వ స్థానాన్ని సాధించిందండి. 26వ స్థానంలో తెలంగాణ జట్టు అనేది నిలవడం జరిగింది. 3 బంగారు పతకాలు, 3 రజత పతకాలు, 12 కాంస్య పతకాలతోటి ఓవరాల్గా 18 పతకాలను సాధించి 26వ స్థానంలో నిలవగా పతకాల పట్టికలో చిట్ట చివరి స్థానంలో నిలిచినటువంటి జట్టు సిక్కిం రాష్ట్రం అండి. ఎలాంటి బంగారు పతకాన్ని, ఎలాంటి రజత పతకాన్ని సాధించలేదు. కేవలం 2 కాంస్య పతకాలను సాధించి 33వ స్థానంలో నిలిచిందండి. ఇదండి 38వ జాతీయ క్రీడలకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎగ్జామినర్ ఇక్కడ నుంచి కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. Thank you.